గత వైసీపీ సర్కార్ దోపిడీని అజెండాగా మార్చుకుంది. ఇప్పటికే మద్యం, ఇసుకలో అక్రమాలు వెలుగులోకి రాగా తాజాగా జగనన్న కాలనీల్లోని దోపిడీ విజిలెన్స్ విచారణలో బట్టబయలైంది. ఆప్షన్ త్రీ పేరుతో ఇళ్ల నిర్మాణం చేపట్టకుండానే చేపట్టినట్లు బిల్లులు చేయించుకున్నట్లు తెలుస్తోంది. ఈ క్రమంలో వైసీపీ నేత తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి బంధువు సంస్థ రాక్రీట్కి ఎనభై కోట్ల రూపాయలు దారాదత్తం చేశారు. మరోవైపు నెల్లూరు జిల్లాలోనూ వంద కోట్ల కుంభకోణం జరిగినట్లు వెలుగులోకి వచ్చింది.
కాదేది దోపిడీకి అనర్హం అన్నట్లు వైసీపీ హయాంలో ఆ పార్టీ నేతలు ప్రజాధనాన్ని జలగల్లా పీల్చేశారు. మద్యం, ఇసుక, గనులు, మట్టి, చివరకు పేదల ఇళ్ల నిర్మాణాన్ని కూడా వదిలిపెట్టలేదు. జగనన్న కాలనీలో ఆప్షన్ త్రీ పేరుతో ఇళ్ల నిర్మాణం చేపట్టకుండానే చేపట్టినట్లు బిల్లులు చేయించుకుని పేదల నిధుల్ని బొక్కేశారు. ప్రభుత్వం ఇచ్చిన సిమెంటు, ఇనుమును పక్కదారి పట్టించి జేబులు నింపేసుకున్నారు. వైసీపీ నేత రాప్తాడు మాజీ ఎమ్మెల్యే తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి బంధువు, అనుచర వర్గానికి చెందిన Rockcrete Infrastructures and Logistics Private Limited company ఇలా ఎనభై పాయింట్ సున్నా ఐదు కోట్ల నిధుల్ని పక్కదారి పట్టించింది. నెల్లూరు జిల్లాలోనూ వంద కోట్లు దారి మళ్లించినట్లు తేలింది. మార్కెట్ ధర కంటే అదనంగా పెట్టి ఇనుము కొనడం వల్ల పది కోట్లు దుర్వినియోగమైంది. కూటమి ప్రభుత్వం చేపట్టిన విజిలెన్స్ విచారణలో ఈ అక్రమాలన్నీ వెలుగులోకొచ్చాయి. వీటిపై చర్యలు తీసుకోవాలని ప్రభుత్వానికి నివేదిక అందింది. వైసీపీ సర్కార్ టెండరు విధానాన్ని పాటించకుండానే ఏకంగా పదకొండు వందల కోట్ల విలువైన అరవై మూడు వేల ఇళ్ల నిర్మాణాన్ని రాక్రీట్ సంస్థకు కట్టబెట్టింది. అత్యంత నాసిరకంగా పనులు చేపడుతున్నా పట్టించుకోలేదు. అప్పట్లో తోపుదుర్తి ప్రకాష్ రెడ్డే నేరుగా జోక్యం చేసుకుని బిల్లులు విడుదల చేయించుకున్నారనే ఆరోపణలు ఉన్నాయి. ఇంటి నిర్మాణం ప్లింత్ బీమ్ స్థాయిలో ఉంటే ఇరవై వేలు చెల్లించాలి. స్థానిక అధికారులు బేస్మెంట్ స్థాయి వరకు పూర్తయినట్లు ఆన్లైన్లో నమోదు చేసి అరవై వేలు చెల్లించారు. ఇలా ముప్పై ఐదు కోట్లు దుర్వినియోగం జరిగిందని విజిలెన్స్ గుర్తించింది. ఇళ్ల నిర్మాణానికి గుత్తేదారుకు ప్రభుత్వమే ఇనుము, సిమెంటు అందించాలనేది నిబంధన. అయితే వాటికి బదులుగా ముప్పై మూడు కోట్ల నగదు చెల్లించేశారు. కొన్ని చోట్ల ఇవ్వాల్సిన ఇనుము, సిమెంటు కంటే అదనంగా ఇచ్చారు. ఇలా మరో పన్నెండు కోట్ల వరకు దుర్వినియోగమైందని బయటపడింది. కూటమి ప్రభుత్వం రాగానే రాక్రీట్ చేపట్టిన ఇళ్ల నిర్మాణాలన్నింటినీ నిలిపేసింది. నెల్లూరు జిల్లాలో చేపట్టిన ఆప్షన్ వన్, టూ, త్రీ ఇళ్ల నిర్మాణాల్లో బోయిళ్ల కన్స్ట్రక్షన్స్, బోయిళ్ల జనార్దన్ సంస్థలు పది కోట్ల మేర అక్రమాలకు పాల్పడినట్లు అధికారులు గుర్తించారు. జేఎన్ఆర్, బోయిళ్ల కన్స్ట్రక్షన్స్, బోయిళ్ల జనార్దన్ సంస్థలు రాష్ట్ర వ్యాప్తంగా అరవై తొమ్మిది వేల నాలుగు వందల డెబ్బై గృహాల్ని నిర్మిస్తున్నాయి. చూడ్డానికి ఇవి మూడు కంపెనీలైనా నడిపించేది ఒక్కరే. నెల్లూరు జిల్లాలో బోయిళ్ల జనార్దన్ సంస్థ ఐదు వేల ఏడు వందల అరవై ఎనిమిది, బోయిళ్ల కన్స్ట్రక్షన్స్ పంతొమ్మిది వందల పదకొండు ఇళ్ల నిర్మాణం చేపట్టాయి. వాటిలో వరుసగా ఏడున్నర కోట్లు, రెండు కోట్ల డెబ్బై లక్షల రూపాయల అవకతవకలు జరిగినట్లు నివేదిక తేల్చింది. జిల్లాలో ఈ సంస్థలు అత్యంత నాసిరకంగా ఇళ్ల నిర్మాణం చేపట్టాయి. నిర్దేశిత పరిమాణంలో సిమెంటును ఉపయోగించకుండా పక్కదారి పట్టించాయి. దీంతో ఇళ్ల నిర్మాణం పూర్తి కాకముందే నెర్రెలిచ్చేశాయి. కొన్ని చోట్ల బేస్మెంట్ స్థాయిలోనే చెదిరిపోతున్నాయి. ఈ గుత్తేదారు గత ఎన్నికల్లో ఉదయగిరి, ఆత్మకూరు నియోజకవర్గాల్లో వైసీపీకి నిధులు సమకూర్చారనే ఆరోపణలు ఉన్నాయి. ఇవి కాకుండా జిల్లాల్లో నూట డెబ్బై ఆరు గుత్తేదారు సంస్థలు చేపట్టిన ఇరవై నాలుగు వేల ఇళ్ల నిర్మాణంలోనూ మరో యాభై మూడు కోట్ల తొంభై లక్షల రూపాయలు పక్కదారి పట్టినట్లు తేలింది. ఇక్కడ ఆప్షన్ వన్, టూ కింద లబ్ధిదారులు చేపట్టిన ఇళ్ల నిర్మాణంలోనూ అవకతవకలు జరిగినట్లు గుర్తించారు. నిర్మాణాలు వివిధ దశలకు చేరకుండానే చేరినట్లు చూపించి లబ్ధిదారుల ఖాతాలకు అధికంగా నిధులొచ్చేలా చేశారు. ఇలా ముప్పై ఆరు కోట్లు దారిమళ్లాయి. వైసీపీ ప్రభుత్వంలో ఆప్షన్ త్రీ కింద రాక్రీట్, బోయిళ్ల, ఇతర గుత్తేదారు సంస్థలు చేపట్టిన ఇళ్ల నిర్మాణంలో అక్రమాలు జరిగినట్లు గుర్తించిన నూట నలభై మూడు కోట్లను ఆయా సంస్థల నుంచే రికవరీ చేయాలని విజిలెన్స్ సూచించింది. ఈ అవినీతిలో భాగస్వాములైన నాలుగు వందల పదహారు మంది క్షేత్రస్థాయి అధికారులపై క్రమశిక్షణా చర్యలకు సిఫార్సు చేసింది. ఇందులో నెల్లూరు జిల్లాకు చెందిన అధికారులే మూడు వందల అరవై ఐదు మంది ఉన్నారు. వీరిలో గృహ నిర్మాణ శాఖ వారు డెబ్బై ఒక్క మంది, గ్రామ సచివాలయాల సిబ్బంది రెండు వందల పదకొండు మంది, వార్డు సచివాలయాల సిబ్బంది ఎనభై మూడు మంది ఉన్నారు.